బేసిక్గా Rahul Gandhi హైదరాబాద్ వచ్చారు. అయితే ఆయన వచ్చింది కాంగ్రెస్ నేతలతో చర్చలతో పాటు పార్టీ పరిస్థితిపై సమీక్ష గురించో కాదు. Rahul Gandhi వచ్చింది అర్జెంటీనా సాకర్ స్టార్ లియోనెల్ మెస్సీతో ఫుట్బాల్ మ్యాచ్ ఆడడానికి. Lionel Messi, CM Revanth Reddy జట్ల మధ్య కాసేపట్లో ఉప్పల్ స్టేడియంలో ఫ్రెండ్లీ ఫుట్బాల్ మ్యాచ్ జరగబోతుంది. ఇందుకోసం కాంగ్రెస్ అగ్రనేత Rahul Gandhi హైదరాబాద్ చేరుకున్నారు. రాత్రి 7 గంటలకు ఉప్పల్ మైదానానికి చేరుకుంటారు. మెస్సీతో రాహుల్ సైతం మ్యాచ్ ఆడతారు. మెస్సీతో పాటు లూయిస్ సువారెజ్, రోడ్రిగో డీపాల్ వంటి అంతర్జాతీయ క్రీడాకారులు మ్యాచ్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో మెస్సీ వర్సెస్ Revanth Reddy జట్లు 5 నిమిషాల పాటు మ్యాచ్ ఆడతారు. మెస్సీతో పాటు ప్రముఖుల రాక నేపథ్యంలో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉప్పల్ స్టేడియంలో జరిగే మెస్సీ Revanth Reddy సాకార్ మ్యాచ్కు ప్రభుత్వానికి సంబంధం లేదని ఇప్పటికే cm Revanth Reddy ప్రకటించారు. ఈ కార్యక్రమానికి ప్రభుత్వం తరపున పూర్తి సహకారం అందిస్తామని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.